హాయ్ ఆల్, ఇలా ఇంట్లోనే ఇలా సింపుల్గా చిట్టి ముత్యాలతో చికెన్ పలావ్ రెసిపీ చూపిస్తాను. ఇంకా నా స్టైల్లో వచ్చేసేయండి. ఇంకైతే అర కేజీ చికెన్ తీసుకొని ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, గరం మసాలా, పెరుగు, కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. చికెన్ని ఇలా ఒక అరగంట ముందైనా ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే ముక్కలకి బాగా కూడా ఈ మసాలా అంతా కూడా బాగా పడుతుంది. ఇంకైతే పక్కన కుక్కర్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని అందులోకి చికెన్ అంతటిని కూడా మళ్ళీ వేసుకున్నానండి. అదొక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత 10 నిమిషాల తర్వాత చికెన్లో నీరంతా ఇంకిపోతుంది కదండి. అప్పుడైతే నేను ముందుగా అయితే చిట్టి ముత్యాల బియ్యం ఒక గ్లాస్ బియ్యం తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను. అది కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర, పుదీనా, ఉప్పు కూడా కొని 2 విజిల్స్ అయితే రానివ్వాలండి.
పూర్తిగా చల్లారిందని
చూసామంటే మన ఎమ్మి ఎమ్మి చిట్టి ముత్యాల చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో అసలు. ఇంక పొడి పొడిలాడితే కొంచెం చల్లారిందంటే మెతుకు మెతుకు అనుకోకుండా అయితే వచ్చేస్తుందండి. ఇంకా ముక్కను చూసారా ఎంత జ్యూసీగా ఉడికిందో. మీకు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియోని లైక్ చేసేయండి. కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.